Hi friends, welcome back to Serial Sync Telugu. ఈరోజు సీరియల్ వచ్చేసి నిండు నూరేళ్ల సావాసం. ఈ నిండు నూరేళ్ల సావాసం సీరియల్లోనే ఈరోజు బాగి అయితే డెలివరీ పెయిన్స్ తోటి అయితే చాలా బాధపడుతుంది. అలాగే అడవిలో ఒక రూమ్ చూసుకొని అక్కడ కార్లో ఆపేసి వాళ్ళు అక్కడికి బాగిని తీసుకొని వెళ్తారు. ఇక మను, చంబ వీళ్ళు వాళ్ళ పిన్ని, బాగి వాళ్ళ పిన్ని వీళ్ళంతా కలిసి బాగీకి అయితే చుట్టు చీరలు కట్టేసి బాగీని అయితే డెలివరీ చేయడానికైతే చూస్తారు. అక్కడనే కూర్చుంటారు. ఇక బాగి అయితే ఆ పెయిన్స్ తీస్తూ గట్టిగా అరుస్తుంటుంది. ఆ పెయిన్స్తో చాలా బాధపడుకుంటూ ఉంటుంది. ఇక అందరూ దేవుని తలుచుకుంటారు. బాగీకి ఎలాగైనా డెలివరీ నార్మల్గా కావాలి, తను చల్లగా ఉండాలి, పుట్టే పాప కూడా మంచిగా పుట్టాలని చెప్పేసి ఇక అమర్ వాళ్ళ నాన్న పిల్లలు అందరూ టెన్షన్తో అలానే ఎదురు చూస్తూ ఉంటారు. ఇక బాగి అయితే డెలివరీ అవుతుంది. ఇక బాగికి అయితే పాప పుడుతుంది. ఆ పాప అయితే చలనం లేకుండా ఉంటుంది. అక్కడనే ఉన్న యాదమ్మ అదే చంబ అయితే అంటుంది, పాప అయితే పుట్టింది కానీ స్పర్శ లేదు, పాప చనిపోయింది అని చెప్పేసి అంటుంది. ఇక అక్కడనే ఉన్న అమర్ వాళ్ళ బాగి వాళ్ళ నాన్న ఇక అందరూ ఉండి షాక్ అవుతారు. పాప చనిపోయింది అని చెప్పేసి షాక్ అవుతారు. ఇక బాగి వాళ్ళ నాన్న అయితే దేవుని దగ్గరికి వెళ్ళి గట్టిగా మొక్కుకొని గంటనైతే ఒకటే కొడుతూ ఉంటాడు. ఇంకా అక్కడనే అయితే అరుంధతి కూడా ఉంటుంది. అరుంధతి ఆ మాట విని చాలా షాక్ అయ్యి ఏడుస్తూ ఉంటుంది అని చెప్పేసి అనగానే పాపకి స్పర్శ లేదని చెప్పేసి అలా అనుకోగానే కళ్ళు మూసుకొని దుంతత అని చెప్పేసి అనగానే ఆ ఆత్మ అయితే పాప బాడీలోకి చేరిపోతుంది. అలా ఆ పాప అయితే ఏడవడం జరుగుతుంది. అలా ఆ పాప అయితే బతుకుతుంది. పాప అలా ఏడవగానే అందరూ షాక్ అవుతారు, ఎలా బతికింది అని చెప్పేసి షాక్ అయ్యి ఇంకా బాగి అమర్ అయితే ఆ పాపను తీసుకొని ఎత్తుకొని ముద్దు పెడతారు. మరి ఈరోజు ప్రోమో అయితే ఇదండి. బాగి డెలివరీ అయితే మొత్తానికి అయిపోయింది. పాప అయితే క్షేమంగా ఉంది. మరి ఈ ఆరు ఆత్మ అందులో ఉండడం వల్ల ఏమైనా ఇబ్బందులు వస్తాయా, అసలు ఏం జరగబోతుంది చూడాలంటే రేపు వచ్చే ప్రోమో అయితే చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.